హాయ్. ఇవాళ ప్రాబ్లం ఏంటి, నేను చెప్పబోయే ప్రాబ్లం దేని గురించి అంటే, మొబైల్ ఫోన్స్లో ఎప్పుడైనా మనం ఇంట్లో పిల్లలు ఉంటే కామన్గా వాటర్తో ఆడుతూ ఉంటారు. మొబైల్ ఫోన్ కూడా చేతిలో ఎప్పుడు ఉంటానే ఉంటుంది. పొరపాటున వాటర్ కనుక ఫోన్లో పడి ఉంటే ఒక్కొక్కసారి ఏంటంటే ఫోన్స్ మాట్లాడుతున్నప్పుడు లేకపోతే వాయిస్ బాగానే వినపడుతుంది, కానీ ఏంటి యూట్యూబు అవి ప్లే చేస్తున్నప్పుడు వాయిస్ రాదు, తక్కువగా ఎక్కడో వినిపించి వినిపించకుండా వినపడుతుంది. అలా అప్పుడు ఏదో స్పీకర్ పాడైపోయిందని మనం రిపేర్ చేసే షాప్స్కి వెళ్ళి రిపేర్ చేస్తూ ఉంటాం. రిపేర్ కోసం అని వెళ్తే మరి వాళ్ళు ఏం చేస్తారో అసలు ప్రాబ్లం ఏంటో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం మనం. అలా కాకుండా ఒకటి ట్రై చేయొచ్చు ఫోన్లోనే. ఏంటంటే ఒక యాప్ గురించి నేను చెప్పబోతున్నాను. నేను ట్రై చేశాను కూడా. యాక్చువల్లీ నేను ఇది ఒక ప్రాబ్లము అయితే దానికి సొల్యూషన్ కోసం వెతికితే అది దొరికింది. ఆ యాప్ నిజంగా పనిచేసింది. అసలు వాయిస్ యూట్యూబ్ కానీ ఏదైనా వీడియోస్ కానీ ప్లే చేసినప్పుడు వాయిస్ అస్సలు రావడం లేదు. ఫోన్ మాట్లాడుతున్నప్పుడు వాయిస్ వస్తుంది, వినబడుతుంది ఫోన్ మైక్. అయితే అప్పుడు నేను ఆ యాప్ ఇన్స్టాల్ చేసి ప్రాబ్లమ్ని సాల్వ్ చేశాను. అది చాలా రియల్గా వర్క్ అవుతుంది, 100% వర్క్ అవుతుంది. అండ్ ఆ యాప్ ఏంటంటే మనం తెలుసుకుందాం, నేను మీకు చెప్తాను. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎక్కువ కామన్గా వచ్చే ప్రాబ్లమ్స్ని నేను వాటి సొల్యూషన్స్ ఎలా ఫైండ్ అవుట్ చేశాను ఏంటి అని మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. వాటిని అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మనకి ఆ యాప్ ఏంటంటే సోనిక్ సౌండ్ వేవ్ జనరేటర్ అని ప్లే స్టోర్ ఓపెన్ చేసి అందులో మీ సెర్చ్ ఆప్షన్లో సోనిక్ సౌండ్ వేవ్ జనరేటర్ అని సెర్చ్ చేస్తే మీకు వస్తుంది కదా. ఇందులో ఇలా గ్రీన్ కలర్లో వేవ్స్ లాగా ఉంటుంది, సోనిక్ సౌండ్ వేవ్ జనరేటర్ అని. ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్నాక దీన్ని ఓపెన్ చేసి ఇప్పుడు ఇక్కడ యాప్ ఓపెన్ చేశాను, చూపిస్తాను మీకు. సోనిక్ సౌండ్ వేవ్ యాప్. ఈ యాప్ని ఓపెన్ చేసినాక ఇందులో ప్లే అని ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. ఇందులో ప్లే అని కనబడుతుంది మనకి ఎదురుకుండా. ఈ ప్లే బటన్ నొక్కితే కుయ్ అని సౌండ్ వచ్చింది. మనం దాన్ని ప్లే చేస్తూనే వేరే పనులు చేసుకోవచ్చు, ఆర్ అదర్వైజ్ దాన్ని ఓపెన్ చేసి ఉంచుకోండి ఇలాగే.
ఒక ఆటోమేటిక్గా ఒక 10 minutes, 10 or 15 మినిట్స్కి మళ్ళీ యూట్యూబ్ ప్లే చేస్తుంటే సౌండ్ ఆటోమేటిక్గా అదే పెరిగిపోయి సౌండ్ వచ్చేసిద్ది. అంటే టైనీ పార్టికల్స్ వాటర్ మనకి లోపలికి వెళ్ళి ఉండింటే కనుక అవి వైబ్రేషన్స్ are waves ద్వారానో సంథింగ్ ఎలాగని ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది. ఈ యాప్ చాలా వర్కౌట్ అవుతుంది. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Hope you like the video. All the best. Bye bye.